గులాబీలు, మందారాలు, మల్లె పువ్వులు, క్లస్టర్ ఫ్లవర్స్, చిన్న చిన్న షో ప్లాంట్స్ యొక్క ఫ్లవర్స్, అన్ని పూల మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి వెరీ స్పెషల్ ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈరోజు వీడియోలో టాపిక్ ఇదేనండి. చాలామంది దీన్ని యూటిలైజ్ చేస్తారా అనేది విషయం తెలియదు. సో దీని గురించి ప్రీవియస్ ఒక వీడియో అనేది పాత వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాను. సో మళ్ళీ దీన్ని ఎవరైతే న్యూ విజిటర్స్ ఉంటారో, ఈ కషాయాన్ని మర్చిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం మళ్ళీ మన మొక్కలకి అందించడానికి ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో టోటల్గా ఫ్లవరింగ్ ప్రాసెస్ ఎక్కువ రావడానికి, మెయిన్లీ ఫ్లవరింగ్ ప్రాసెస్ ఎక్కువ రావాలి అంటే మట్టి భాగం ఎన్నో న్యూట్రిషన్స్ గుణాలని అందిపుచ్చుకొని ఉండాలి. సో న్యూట్రిషన్స్ అనేవి చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ మోతాదులో ఉండాలి. ఆ మట్టి భాగంలో అవి టోటల్గా ఒక టైం వరకు ఇమిడి ఉండిపోవడం జరగాలి. సో ఆ ప్రాసెస్లో ఈ కషాయం కూడా ఎంతో మంచి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఎక్స్పెషల్లీ మన పూల మొక్కలకి ఫ్లవర్ గ్రోతింగ్ ఎక్కువ రావడానికి any type of flower plants మీరు తీసేసుకోవచ్చండి. ఓన్లీ మనం మందారం గురించి చెప్తున్నాము, గులాబీ గురించి చెప్తున్నాము, మల్లె మొక్కల గురించి చెప్తున్నాము అని కాకుండా ఎనీ ఫ్లవరింగ్ ప్లాంట్ మీరు తీసేసుకోవచ్చు. ఆ ఎనీ ఫ్లవరింగ్ ప్లాంట్స్లో నేను చెప్పబోయే ఆల్ టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి మీరు ఇవ్వచ్చు. ప్లస్ ఈ రోజు అయితే వెరీ స్పెషల్ కషాయం మన మొక్కల్లో ఎక్కువ న్యూట్రిషన్స్ గుణాలని ఉంచడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలాంటి ఫ్లవరింగ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాంటి ఫ్లవరింగ్ అద్భుతంగా రావడానికి చాలా చిన్న చిన్న కుండీస్లోనే జనరల్గా మట్టి భాగంలో అంటే నేల మీద ఎవరైతే గ్రోత్ చేస్తూ ఉంటారో ఫ్లవర్ ప్లాంటింగ్స్, వాటికి తక్కువ ఫర్టిలైజర్స్ ఇస్తా అండ్ ఎక్కువ స్ప్రెడ్ చేసుకునే ప్రాసెస్ వాటికి ఉండడం జరుగుతుంది. అలా కాకుండా మేము కుండీలలో పెంచే ప్రాసెస్లో ఫ్లవర్స్ అనేవి ఎక్కువ రావడానికి, బుషీనెస్ ఎక్కువగా ఉండడానికి ఈ ఫర్టిలైజర్స్ అనేవి హెల్ప్ఫుల్ అవుతాయి. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేశాను, దాన్ని కషాయం రూపంలో ఎలా తయారు చేశాము, మన మొక్కలకి ఎలా ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ మనం చూసుకుందాము. సో ఆ ప్రాసెస్ అంతా చూసుకునే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో అదేవిధంగా ఫర్టిలైజర్ ప్రాసెస్ చూసుకుందాము, వాటరింగ్ ప్రాసెస్ చూసుకుందాము అండ్ ఫ్లవర్ ప్రాసెస్ కూడా చూసుకుందాము. ఏది కూడా స్కిప్ చేయకుండా చూడండి.
కషాయం ఇది ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇందులో నేను ఎక్స్ట్రాగా ఈరోజు అందుబాటులో మనకి పొటాటో పీల్స్ ఉండడం జరిగింది, అందుకనేసి పొటాటో పీల్స్ యాడ్ చేశాను. నార్మల్గా అయితే ఈ కషాయం ఓన్లీ టమోటోస్తో మీకు మిగిలిపోయి బాగా పండిపోయినవి కానివ్వండి, లేదా మీరు యూజ్ చేసే టమోటోస్ అయినా కానివ్వండి, ఒక్కసారి మంత్లీ టూ టైమ్స్ అనేది ఈ కషాయం మన మొక్కలకి చాలా అవసరం కాబట్టి ఒక రెండు హెల్దీగా ఉన్న టమోటోస్ అయినా మీరు తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఉండేసి బాగా పండిపోయినవి ఫైవ్ టమోటోస్ తీసుకున్నాను. దీన్ని వన్ లీటర్ ఆఫ్ నార్మల్ వాటర్లో వేసేసి హాఫ్ అయ్యేంత వరకు బాయిల్ చేయడం జరిగింది. సో బాయిల్ చేసిన తర్వాత వాటర్ కలర్ అనేది ఇలా ఉండడం జరిగిద్దండి. ఇందులో ఎక్స్ట్రాగా పొటాటో పీల్స్ యాడ్ చేశాను. మీరు దీన్ని యాడ్ చేయొచ్చు లేదా స్కిప్ చేయొచ్చు, ఉన్నాయి కాబట్టి నేను యాడ్ చేయడం జరిగింది వేస్ట్ చేయకుండా. సో ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలా ఈ వేస్టేజెస్ మొత్తం కూడా తీసేయండి. ఈ వేస్టేజెస్ని వేస్ట్ చేయొద్దు, మొక్క యొక్క కుండి భాగంలో వేసేసేయండి దీన్ని టోటల్గా. ఏవైతే ఆలు ఉడకబెట్టినవి, పాస్తా ఉడకబెట్టినవి, అదేవిధంగా టమోటో సాస్ చేయడానికి ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ని కూడా మీరు యూటిలైజ్ చేయొచ్చండి. అందులో ఉప్పు అనేది అస్సలు ఉండకూడదు, ఉప్పు లేని వాటర్ మాత్రమే మీరు తీసేసుకోండి. ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా ఇక్కడ నేను గులాబీ కుండీలో యాడ్ చేయడం జరుగుతుంది. చూసారా, ఇలాగా ఇందులో టోటల్ వేస్టేజెస్ని తీసేసుకుందాము. ఇలా చుట్టూతా వేయండి, దీనివల్ల ప్రాబ్లం ఏం రాదు. స్టార్టింగ్ నుంచి మన మొక్కలు ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడానికి main one of the important ingredients అండి వెజిటేబుల్ వేస్టేజెస్. నేను జనరల్గా ఇలానే వేసేస్తాను. చాలామంది ఏమంటారు మట్టి తవ్వాలి, సైడ్కి వేయాలి, మట్టి మళ్ళీ మట్టి క్లోజ్ చేయాలి అని అని స్కిప్ చేసేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఇలాంటి ఈజీ ప్రాసెస్ అనేది చూపించడం జరుగుతుంది. ఇలా చూడండి, వీటికి చిగుళ్ళు ప్లస్ మొగ్గలు చూడండి ఎంత అందంగా వచ్చున్నాయో. సో ఇలాగా ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను రైస్ వాటర్ తీసేసుకున్నాను. జస్ట్ ఎప్పుడూ చెప్తా ఉంటాను, రైస్ వాటర్ అనేది కంపల్సరీ. మీరు కషాయాలు ప్రిపేర్ చేయండి, ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయండి, డైల్యూట్ ప్రాసెస్ చేసుకున్నప్పుడు మీకు రైస్ వాటర్ అందుబాటులో ఉన్నప్పుడు రైస్ వాటర్ యాడ్ చేయండి. రైస్ వాటర్ అందుబాటులో లేనప్పుడు నార్మల్ వాటర్తో డైల్యూట్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. నేను ఇక్కడ ఒక్క లీటర్ రైస్ వాటర్ అందుబాటులో ఉందని తీసేసుకున్నాను. ఈ హాఫ్ లీటర్ కషాయంకి కషాయం చూసారా ఎంత థిక్నెస్ని కలిగి ఉంది ఈ లిక్విడ్ ప్రాసెస్. సో ఈ హాఫ్ లీటర్కి పది లీటర్ల నార్మల్ వాటర్ యాడ్ చేసేద్దాము. ఇక్కడ ఒక లీటర్ బియ్యం కడిగిన నీరు తీసేసుకున్నాను, మిగతా తొమ్మిది లీటర్లు నార్మల్ వాటర్ యాడ్ చేస్తానండి ఇందులో.
ఇక్కడ నార్మల్ వాటర్ యాడ్ చేశాను, చూసారా వాటర్ ఎక్కువ కలర్. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కషాయం అండి. ఇదిగోండి, టోటల్గా ఇందులో ఉన్న మిగిలిన వేస్టేజ్ ఇదంతా కూడా యాడ్ చేయడం జరిగింది ఇక్కడ. అండ్ ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. దీన్ని ఇంకా ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఇన్స్టెంట్గా ఈవినింగ్ టైంలో డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఇచ్చేసేయండి. ఈ కషాయం మన మొక్కలకి హెల్దీగా గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అండ్ మనం ఇచ్చే ఆల్ టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్, కషాయాలు, పెస్టిసైడ్స్ అన్నీ కూడా మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి అండి. సో ఫ్లేవరింగ్ ఎక్కువ ఇవ్వడానికి, ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉంటే ఫ్రూటింగ్ ఎక్కువ ఇవ్వడానికి, వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్ ఎక్కువ ఇవ్వడానికి ఈ ఫర్టిలైజర్స్, ఈ కషాయాలన్నీ కూడా వర్క్ అవుతాయి. దీన్ని నెలలో రెండు సార్లు ఇవ్వండి. లేదా మొక్కలు ఇంకా హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే కొన్ని డల్నెస్ మొక్కలు ఉండడం జరుగుతాయి. సో వాటి నుంచి ఇంకా హెల్దీ గ్రోత్ అవ్వాలి అంటే వీక్లీ వన్స్ ఇవ్వండి. నార్మల్గా ఇలా మీకు రెగ్యులర్ హెల్దీ గ్రోత్నెస్ ఉన్నట్లయితే మంత్లీ వన్స్ ఇవ్వండి. ఎనీ సీజన్ మీరు ఇవ్వచ్చండి. ఓన్లీ రైనీ సీజన్లో ఇవ్వాలి, సమ్మర్ సీజన్లో ఇవ్వాలి అలా ఏం లేదు. సంవత్సరంలో నెలకి రెండు సార్లు ఇచ్చేసేయండి, సరేనా? సీజన్తో సంబంధం లేకుండా మనం ఈ ఫర్టిలైజర్స్ని ఇచ్చేసేయచ్చు. ఇలా జస్ట్ వన్ కప్ మాత్రమే చాలు, ఎక్కువ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఫర్టిలైజర్స్ కంటిన్యూ చేస్తూ ఉంటామో ఆ ప్రాసెస్లో ఇంత కొద్ది మొత్తంలో ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల న్యూట్రిషన్స్ అనేవి పుష్కలంగా మట్టి భాగంలో ఉండడం జరుగుతాయి. దానివల్ల చనిపోయే మొక్కల్ని మనం హెల్తీగా గ్రోత్ చేసుకోవచ్చు. ఇలా పూల మొక్కలు హెల్తీగా రావచ్చు. ప్లస్ గులాబీలు అందంగా మీరు చూడొచ్చు, ఇక్కడ టోటల్గా ప్రతి చిన్న స్టెమ్స్కి కూడా అందంగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూసేయచ్చు. ఇలా మన మొక్క మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయి మనం ఇచ్చే ఇటువంటి కషాయాల వల్ల, సరేనా? సో ఈ కషాయాన్ని తప్పకుండా ఇవ్వండి. మనం ఇప్పుడు అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. మన మొక్కలన్నిటికీ కూడా ఈ హెల్దీ కషాయం అనేది ఇవ్వడం జరిగింది. సో ఇంకా మీరు ఫ్లవర్స్ అనేవి చూడండి, మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎక్స్పెషల్లీ ఈ గులాబీలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. అండ్ ఈ మందారం ప్లస్ మొగ్గలు వీటి నుంచి కూడా మీరు చూడొచ్చండి ఎంత బాగున్నాయనేది. రెక్క మందారాలు ఇక్కడ ఉన్న రెక్క మందారాలు, అదేవిధంగా పైకున్న డబుల్ ఫ్లవర్ మందారం అండి. చూసారా ఎంత పెద్ద సైజులో ఉందో. పింక్ మందారాలు, కషాయం సారీ గంధం కలర్ మందారాలు, ఇదిగోండి ఇక్కడ పింక్ మందారాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న పింక్ మందారాలు ప్లస్ వైట్ మందారాలు, అండ్ ఇక్కడ ఉన్న పింక్ మందారాలు అండి. వాటి యొక్క లీవ్స్ అనేది కూడా మీరు చూడొచ్చు. ఇక మన కస్ క్లస్టర్ ఫ్లవర్స్ చూసుకుంటే ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇంకా మనం సీడ్స్తో వేసేసుకున్నవి ప్లస్ స్టెమ్తో వేసేసుకున్నవి ఈ ప్లాంట్స్ అండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాంటి అద్భుతాలు మీ చిన్ని నందనవనంలో కూడా చూడాలి అనుకుంటే తప్పకుండా నేను చెప్పి చూపించే all types of fertilizers tips అవన్నీ కూడా ఫాలో అవ్వండి. మీకు ఇంత హెల్తీగా మీ చిన్ని నందనవనం అనేది మీరు చూడడం జరుగుతుంది, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.